ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఇది మేజర్ పాయింట్. అభివృద్ధి చెందిన దేశంగా, ఎందుకంటే పొదవేరి గారు నన్ను, వీరు తిరుపతి రెడ్డి గారు చార్టెడ్ అకౌంటెంట్, హైదరాబాద్లో ఉంటారనమాట. మాకు ఆ రెండో పాయింట్ అనేది బాగా కాస్త తెలుసు, డిస్కస్ చేసి ఉన్నాం ఆల్రెడీ. తమ్ముడితోటి కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళు తమ్ముడితో, మా తమ్ముడితో కూడా కాస్త తెలుసు. ఆ రెండో పాయింట్ అనేది మోస్ట్ టిపికల్ పాయింట్. మీకు ఇక్కడ ఉన్న ఎవరైతే ఎస్సీ ఎస్టీ సోదరులకి నేను చెప్పేది ఏంటంటే, మీ తరపున ఈ మొదటి పాయింట్ ఇప్పుడు వరకు మనం డిస్కస్ చేసుకున్నాం కదా, ప్రత్యేక పంచాయతీలు కావాలి, నిర్ణయాధికారంతో కూడిన ప్రత్యేక పంచాయతీలు కావాలి అనేది. దానివల్ల మా వర్గాల వాళ్ళ నుంచి వచ్చే ఒత్తిడి ఒత్తిడి కొంతమేరే ఉంటుంది. అసలు సిసలు ఒత్తిడి ఇప్పుడు చెప్పబోయే పాయింట్ మీద ఉంటుంది. అది భరించగలుగుతానా భరించలేనా అనేది కాలమే నిర్ణయించాలి, కాలమే నిర్ణయించాలి. అదేంటంటే అవినీతి అక్రమాలు, వీటి మీద సెకండ్ హాఫ్ అండి, ఒక పది పదిహేను ఇరవై నిమిషాలు పట్టిద్ది. ఈ అవినీతి అక్రమాలు అనేది ప్రతి ఒక్క రంగంలోనూ ఉంది. ఒక్కటి ఆఫీసర్లే కాదు, ఒక రాజకీయ నాయకులే. ఇక్కడ ఉన్న ప్రతి రంగము, రైతుల దగ్గర నుంచి లేకపోతే ఏ రంగం అయితే లోనూ ఈ అవినీతి అక్రమాలు ఉంటానే ఉన్నాయి. దాని మీద కూడాను దాదాపు ఆలోచన చేయంగా చేయంగా అభివృద్ధి చెందిన ధనిక్ భారతదేశంగా మనం ఎట్లా అభివృద్ధి చెందుతాం అనే దాని మీద ఒక్క చిన్న కరెక్షన్ చేసి మొత్తం సెట్ అయిపోద్ది. పాత సినిమాలలో కనుక మాంత్రికుడి యొక్క ప్రాణం అనేది చిలకలో ఉంది అని అంటారు కదా, అది ఎత్తుక్కుంటానికే చాలా టైం పట్టింది పట్టింది ఆ సినిమాల్లో. అలాగే ఇక్కడ కూడాను అట్లానే ఉంది. అవినీతి అక్రమాలు రిలేటెడ్గా నేను చెప్పే పాయింట్ కొత్తదేం కాదు, అందరికీ తెలిసిందే. చిన్న కరెక్షన్. ఆ చిన్న కరెక్షన్ ఏంటిది అనేది చెప్పే లోపు, అభివృద్ధి చెందిన దేశాల్లో ఈ కులాలు ఈ రిజర్వేషన్లు లేవు. నేను ఇందాక కాంప్రమైజ్ అయ్యానని చెప్తున్నాను కదా. అభివృద్ధి చెందిన దేశాలంటే అమెరికానో లేకపోతే లండనో లేకపోతే యూకే, ఇవన్నీ యూరప్ కంట్రీసో ఆస్ట్రేలియానో, ఇక్కడ కులాలు ఇక్కడ రిజర్వేషన్లు ఉండవు. కానీ నేను ఎక్కడ కాంప్రమైజ్ అయ్యానంటే కులాలు రిజర్వేషన్లు ఎత్తేయాలి అని అంటే నన్ను ఎత్తేస్తారు.
అవి ఆటోమేటిక్ వెళ్ళిపోవాలి. ఎప్పుడు ధనిక దేశంగా తయారైతే ఆటోమేటిక్ అవసరం ఎవరికి అవసరంలా. అది ఇప్పుడు దాకా డిస్కస్ చేసుకున్నా, అక్కడ కాంప్రమైజ్ అయ్యాను. ఈ స్టెప్ అయిన తర్వాత ఆ స్టెప్ అయింది. కానీ ధనిక దేశంగా అవ్వాలి అని అంటే ఇక్కడ కాంప్రమైజేషన్ లేదు బాస్. ఈ పాయింట్ మీద నా జీవిత ధ్యేయంగా పెట్టుకున్నా. ఈ పాయింట్ మీద జీవితకాలం అది అయ్యేంత వరకు నేను చెప్పబోయే పాయింట్ మాట్లాడుతూనే ఉంటా, ఇంటర్వ్యూలు ఇస్తూనే ఉంటా, ఇట్లా డిస్కషన్స్ చేస్తూనే ఉంటా. ఈ పాయింట్ కూడాను వేరే ఏ అభివృద్ధి చెందిన దేశంలోనూ లేదు. నేను కొన్ని దేశాలు తిరిగి వచ్చాను. అక్కడికి వెళ్ళినప్పుడు కూడాను నాకు ఇదే ఇంట్రెస్ట్ ఉండేది కాబట్టి తెలుసుకుంటాను. ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తుంటాను. నేను చెప్పబోయే పాయింట్ కూడాను వేరే ఏ దేశంలోనూ లేదు. ఇంత అవినీతి అక్రమాలు జరుగుతున్న దేశంలో నుంచి మనం ధనిక దేశంగా మారడం అనేది హైలీ ఇంపాసిబుల్. ఏంటంటే మా వాళ్ళ దగ్గర నుంచి నాకు విపరీతమైన ప్రెషర్ వస్తుంది. రేపటి నుంచి అన్ని వర్గాలు ఏదైతే ధనిక వర్గాలు ఉన్నాయో అన్ని వర్గాల నుంచి కూడాను ప్రెషర్ రావచ్చేమో. అది గనక సెటరే ఆ పాయింట్ని గనక సరి చేస్తే ఆటోమేటిక్గా అయిపోద్ది. ఇది పెన్ను కదా, దీన్ని సపోజ్ ఇది ఒక ఐదు వేల రూపాయలు ఉందనుకుందాం. ఈ పెన్నుని మనం ఎంత కొంటాం? ఐదు వేల రూపాయలకో లేకపోతే అంతకన్నా తక్కువకో బేరవాడి కొంటాం, అవునా? మనం అంతకే బిల్లు తీసుకుంటాం, అవునా? అంతే కదా. కానీ నేనేం చేస్తున్నా అంటే వీరికి ఒక యాభై వేలకు అమ్ముతున్నా, ఐదు వేలకే బిల్లు తీసుకుంటున్నా. వీరు పదవి అధికారికి ఒక రెండు లక్షలకు అమ్ముతాడు, కానీ అలా ఐదు వేలకే బిల్లు తీసుకుంటాడు. బిల్లు తీసుకోవటం అంటే అర్థమైంది, అది వైట్ మనీ. మిగిలిన డబ్బులు ఏమి ఇస్తున్నారు? నల్లధనం, అవునా? ఒక అధికారి వాళ్ళని తప్పనలేము, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ప్లీజ్ సైలెంట్గా ఉండగలుగుతారు. ఎవరిని తప్పనలేము. అధికారి అధికారి పని చేయట్లా, నాయకుడు నాయకుడు పని చేయట్లా, చార్టెడ్ అకౌంటెంట్ చార్టెడ్ అకౌంటెంట్ పని చేయట్లా. వాళ్ళ పనులతో పాటు ప్రవృత్తులు ఎక్కువగా చేస్తున్నారు. టీచర్లు టీచర్లు పని చేయట్లా, టీచర్ల పనులు మాత్రమే చేయట్లా, అవునా? అలాగే యాక్టర్లు వాళ్ళ దగ్గర అవినీతి జరుగుతుంది, లాయర్లు వాళ్ళ దగ్గర అవినీతి జరుగుతుంది. ఈ ఏదైతే డబ్బు సంపాదిస్తున్నారో ఒక పది కోట్లు, ఐదు కోట్లు, వంద కోట్లు అని అంటారు కదా, ఈ డబ్బునంతా ఎక్కడ పెడుతున్నారు? మనందరికీ తెలిసిందే. ఈ డబ్బునంతా ఎక్కడ పెడుతున్నారు? బంగారమా? ఎక్కువ కొనలేరు. ఒకవేళ కేజీ లెక్కన కొన్నా సరే ఇంట్లో ఏ పనోళ్ళు ఎవరో ఒకరు చూశారంటే వాళ్ళని ఇబ్బంది, వాడలేరు.
కారా ఒకటి కొంటారు, రెండు కొంటారు, ఆ తర్వాత ఏంది? ఇల్లా ఒకటి కొంటారు, ఆ తర్వాత ఏంది? మరి ఇంత అవినీతి సొమ్ముని ఏం చేస్తున్నారు, ఎలా చేయగలుగుతున్నారు? ఎంత అవినీతి సొమ్ముని సపోజ్ మా కంపెనీనే ఉంది, కంపెనీలో ఉన్న లాభాలన్నింటినీ చాలా ఎంఎస్ఎంఈలు కూడా, అంటే medium and small scale industry అన్నీ కూడాను వాళ్ళలో ఉన్న లాభాలన్నింటినీ కూడాను డైవర్ట్ చేసేస్తున్నారు. వాటిని డైవర్ట్ చేసి ఏం చేస్తున్నారు? రైతులు ఉన్నారు.